అయోధ్యాకాండము నూట ఐదవ సర్గము. భరతుడు శ్రీరాముని రాజ్యమును గ్రహింపుమని కోరుట. ఆనాటి రాత్రి ఈ మాదిరిగా ఆ మనుష్య సింహులకు శోకముతోడనే గడిచిపోయెను. సూర్యుడు ఉదయింపగానే మందాకినీ నదికి వెళ్లి నిష్ఠతో జపతపములను తీర్చుకొనని భరతాదులందరూ హితులతో మంత్రులతో కలిసి రామచంద్రుని కొలిచియుండిరి. అట్లు కొంతసేపు చూచువారలలో నొక్కరైనను మాటలాడకుండిరి. అప్పుడు పెద్దవాడైన అన్నను చూచి కైకపుత్రుడు ప్రేమయు గౌరవమును స్పష్టమగునట్లుగా ఈ విధముగా పలికెను. నా తల్లికి బుద్ధి చెప్పి తిని, అక్రమముగా నాకు సంక్రమించిన ఈ అపారమైన సంపదతో కూడిన రాజ్యమును మీ కొసగుటకై పనిబూని వచ్చిన వాడను. గొప్ప గుణములు గల ఓ రామచంద్ర మహారాజా, అడ్డులేని ఈ భూమిని పుచ్చుకొని నన్ను కృతార్థునిగా చేయము. వానకాలమందు ప్రవాహ వేగము చేత గట్లను పడగొట్టుచూ వచ్చు జల ప్రవాహము ఆపలేని విధముగా ఈ రాజ్యమును నీవుగాక ఇతరులేలలేరు సుమా. గుర్రము యొక్క నడకను గాడిదయు గరుత్మంతుని గమనమును కాకియు సరిపోలదరమా. అట్లే దేవా, నీ యొక్క శ్రేష్టమైన మార్గమును అనుసరించుట నా వశమగునా. ఒకరి ఆజ్ఞలో నుండి రక్షణ భారము తెలియకుండా నుండువాని జీవితమే సుఖమగును గాని ఇతరులను రక్షించు భారమును తన తలపై ధరించువాడు కష్టజీవితమును గడుపువాడే సుమా. ఒక పురుషుడు విత్తనము నాటగా నది పెద్ద వృక్షమై మరుగుజ్జువానికెక్కరనట్లు పెరిగి పువ్వులు పూచి కూడా ఫలవంతమై వంగినచో చెట్టును పెంచిన వానికేమి సంతోషము కలగగలదో మనసునందు తలంపుము. ఓ మహాభుజుడవగు రామా, మాకందరకును నీవే రక్షకుడువు. నీ సేవకులగు మమ్ములను నీవే ఏలుటకు పూనుకొనకున్నచో పైన చెప్పిన విషయమే దీనికి ఉపమానము సుమా. ఇది నీవే ఎరగవలెను. రాజ్యమునందలి పౌరులను మంత్రులను శత్రుదమనుడవు రాజ్య సింహాసనస్థుతుడవైన నిన్ను నిండు తేజస్సుతో వెలుగు సూర్యుని వలె కాంచుదురుగాక. నిన్ను అనుసరించుచు మదపుటేనుగులు ఘీంకరించునుగాక. అంతఃపురమునున్న స్త్రీలను తృప్తితో పొంగిపోదురు అని పలుకుచుండగా రాముని భరతుడు వినయముతో వేడుకొనుచున్న విధమును చూచి అచ్చటనున్న జనులందరూ భరతుని మాట నేర్పరితనమును మెచ్చుకొనిరి. తన్ను దీనమైన మాటలతో ఆర్తితో వేడుకొను తమ్ముని చూచి ప్రీతితో నోదార్చుచు నియమవంతమగు చిత్తము గల రామచంద్రుడిట్లనెను. శ్రీరాముడు భరతునకు దుఃఖోపశాంతి వచనములు చెప్పుట. తమ్ముడా, ఎన్నడైనను మనుష్యునకు స్వాతంత్రమున్నదా? తన ఇష్టము వచ్చినట్లుగా లోకమున సంచరించుచుండగా దైవమే అటునిటులాగి కష్టపెట్టును సుమా. వినుము. ధనములు తుదిని నశించునవియే, అభివృద్ధిలోనున్న పదార్థములను తుదకు నశించున్నవియే. పుట్టుట యొక్క అంతము గిట్టుటే. కలిసికొనుటలన్నీయు తుదిని విడిపోవుటకే సుమా. పండిన ఫలములు రాలిపోవుట తప్ప వేరు విధమైన భయములేని విధముగా భూమి మీద పుట్టిన మనుష్యునకు మరణించుట తప్ప వేరు విధమైన భయము కనిపించదు సుమా. బలిష్టమైన స్తంభములు గల ఇల్లు కాలము గడుచుటచే రూపము చెడునట్లుగా పురుషుడు ముదసలితనముచే పట్టుతప్పి చావుచేత నశించును గదా. గడిచిన రాత్రి అంతటితో గడిచిపోయినదే యగును గాని మరలి వచ్చునా? ఎక్కువ జలములు కలిగి త్రుళ్ళిపడుచున్న సముద్రములో కలిసిన నిండైన యమునానది తిరిగి వచ్చునా? పగలును రాత్రియును గడుచుచు ప్రాణుల యొక్క ఆయువును వేసవిలో సూర్యుడు తన కిరణముల వేడిమిచే జలములను ఆవిరి యొనర్చునట్లు మృంగివేయుచున్నవి. అందువలన ఓ తమ్ముడా, నీకై నీ వేడువుము. ఇట్లేలా ఇతరులకై చింతించుచు ఏడ్చుచున్నావు? ఆయువు శాశ్వతమా తమ్ముడా? పుట్టినవాడు చచ్చుట నిశ్చయము. నడుచుచున్నను నిలిచియున్నను వేగముగా నీ ఆయుస్సు క్షీణించుచున్నది. అందువలన ఈ జన్మము సార్థకమగు మార్గమేదో కనుగొనుము. ఓ తమ్ముడా, పురుషునితో పాటే మృతియు పుట్టును. పురుషుని తోడనే కలిసియుండును, పురుషుని తోడనే తిరుగుచుండును. ఈ మృతి అనున్నది మనుష్యుడెంత దూరము వెళ్ళినా నంత దూరము వెళ్ళును. అతడు మరలిన మరలును. బుద్ధి అందాలోచింపుము. శరీరము ముడతలు పడగా, పాదములు తడబడుచుండగా, తల తెల్లగా నెరిసిపోగా నుండు కాలమున నిన్ను నీవు రక్షించుకొనుటకెట్లు సమర్థుడవగుదువో చెప్పుము. ఇదిగో సూర్యుడు ఉదయించెను, అదే సూర్యుడు అస్తమించెను అని లోకమున ప్రజలు సంతోషంతో చూచుచుందురు. తమ తమ బ్రతుకులు క్షీణించుచుండుటను తెలుసుకొనరు. అయ్యో, ఒక ఋతువు వెళ్ళిపోయి మరి ఒక ఋతువు ప్రవేశించుటను చూచి ఈ భూమి యందున్న జనసంగములు హర్షమును పొందుదురు. అది తమ బ్రతుకు పరిణామమును తినివేయుచుండుటను పరికింపరు గదా. ఒక కట్టెయు ఇంకొక కట్టెయు ఏటినీటిలో పడి సముద్రమును ప్రవేశించి ఒకచో కలిసియున్నట్లేయుండి ఆకస్మికముగా విడిపోవు రీతిగా భార్యయు బిడ్డలను బంధువులను ఒకచో చేరియుండియు తరువాత విడిపోవుట కాలబలము చేతనే. ఏ విధముగానైనా విడిపోవుట తప్పనిది. ఇది నిజము, నమ్ముము. ఇంత చింత ఏమిటికి? ఇష్టముతో బ్రతికియున్న ఇష్టజనులందరితో నొకచోట కలిసియుండవలెననుకొన్నను శక్యముగాకున్నదనగా ఇది ఇక చచ్చడివారి నాపుటకు శక్యమగునా? ఓ గొప్ప వివేకము గలవాడా, నీవు మనమున బాగుగా నాలోచింపుము. ప్రాణికి ఎక్కడి మిత్రులు, ఎక్కడి సోదరులు, ఎక్కడి చుట్టములు? దారిలో నిలిచియున్న వాడు ఆ త్రోవలో వెళ్ళుచున్న పాందులతో నేను కూడా మీ వెంట వచ్చెదనని పలుకు విధముగా పెద్దవారు నడిచిన మార్గమునే నడుచుట శ్రేయము సుమా. కనుక దాటశక్యముగానటువంటి మార్గమున నడిచినట్టి జీవులకై విచారించిన ఏ విధమైన మేలు కలుగునో చెప్పుము. ఈ వయస్సు ప్రవాహము వంటిది సుమా. తొందరగా ముందునకు వెళ్ళుచుండును గాని వెనుకకు మరలదు సుమా. అందుచేత మనస్సును నిలకడగా నుండునట్లు నియమించుకొన్నచో ప్రజలు సుఖించెదరు. దానివలన చెడిపోవనటువంటి సుఖమును పొందెదరు. మన తండ్రి ధర్మము తెలిసిన వాడేయుండి శుభములనిచ్చు యజ్ఞములన్నింటినీ చేసియున్నాడు.
దక్షిణల చేత బ్రాహ్మణులనందరినీ సంతుష్టులను చేసినాడు. తన సేవకులను భూజనులను మంచి దానముల చేత సంతుష్టి నొందించినాడు. చేతి కొలది దానము చేసి ఇష్టభోగములనన్నింటినీ అనుభవించినాడు. అటువంటి తండ్రి కొరకు దుఃఖించుటెందులకో చెప్పుము. తండ్రి, ఈ చివికిపోయిన మనుష్య శరీరమును భూమి యందు విడిచి బ్రహ్మలోకంలో సంచరించదగిన దివ్య దేహమును ధరించి ప్రకాశించుచున్న తండ్రికై దుఃఖించుటెందులకో చెప్పుము. సాధుమార్గమున నడుచువాడా తమ్ముడా, ప్రాజ్ఞుడి విధముగా నేడ్వబోడు సుమా. నిన్ను బోలిన శాస్త్రపారంగతుడు శోకములో మునిగియుండ తగునా? ఈ విధముగా శోకించుట వలన ఏమి కార్యమగునో చెప్పుము. తండ్రి, ధైర్యము కలిగియున్న బుద్ధిమంతుడెట్టి దశయందైనను మనసునందు కలిగిన దుఃఖభారము చేత కనుల వెంట నీటి బొట్లను పుట్టనీయడు సుమా. కావున స్వస్థచిత్తుడవై విచారమును విడిచి మన యూరికి వెళ్ళి రాజ్యభారమును వహింపుము. తండ్రి ఆజ్ఞ ననుసరింపుము. నేనును పదునాలుగేండ్లి వనవాసమును పూర్తి చేసెదను. నేనే తండ్రి ఆజ్ఞను విఫలము చేయవచ్చునా? నాబోటి వానికది ధర్మమా? అతడే మనకు తండ్రియును అతడే చుట్టమును గావున నీవాతని మాటను మన్నించుట ఖ్యాతిప్రదము. నాకు కూడా అదే ఇష్టము సుమా. ఓయి ధర్మార్థముల నెరిగినవాడా, పరలోకమును గోరు మనుష్యుడు ఎక్కువ దయగలవాడును ఎక్కువ నిష్టగలవాడును అయినను గురుజనుల వాక్యమును పరిపాలించిన వాడు కావలేను సుమా. ఓ భరత, మన జనకుని సత్ప్రవర్తనను మనస్సునందు తలంచి అతని మాటను నిలబెట్టుటకై రాజ్యభారమును వహింపుము. ఇట్లేల దుఃఖమున మునిగిదమయ్యా.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.